Bigg Boss season eight హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికీ తిండి తిప్పలు లేకుండా టాస్కుల్లో అయితే మునిగి తేలుతున్నారు. అయితే తిండి తిప్పలు మానేయడానికి గల కారణం ఏంటి అంటే పన్నెండు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అనే చెప్పుకోవాలి. ఈ పన్నెండు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని మనం బిగ్ బాస్ హౌస్లోకి రాకుండా ఆపాలి అంటూ వీళ్ళలో వీళ్ళే మాట్లాడుకుంటూ టాస్కులు అయితే గెలవాలని చెప్పుకొచ్చేసుకున్నారు. అయితే బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో అనేక రకాల టాస్కులు ఇస్తూనే ఉన్నారు బిగ్ బాస్. ఇక ఇందులో భాగంలో లైవ్లో కూడా ఒక టాస్క్ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో రెండు క్లాన్గా కొనసాగుతూ ఉంది. మొదటి క్లాన్ శక్తి టీం నిఖిల్ చీప్, రెండో క్లాన్ కాంతారావు టీం సీత చీప్. ఇక అసలు విషయానికి వస్తే మొదటి క్లాన్లో పృథ్వీ, సోనియా, అశ్విని, మణికంఠ ఉన్నారు. ఇక సీత క్లాన్లో విష్ణుప్రియ, నోబెల్, ప్రేరణ, ఆదిత్య, నైనిక ఉన్నారు. అయితే బిగ్ బాస్ ఇప్పుడు ఇచ్చిన టాస్క్ ఏంటి అంటే మ్యూజికల్ చైర్. అయితే ఈ మ్యూజికల్ చైర్లో బిగ్ బాస్ అయితే ఒక సాంగ్ వేయడం జరిగింది. ఆ సాంగ్ అయ్యేటప్పుడు ఎవరైతే చైర్ చుట్టూ తిరిగి సాంగ్ ఆపగాలే కూర్చుంటారో లాస్ట్ వరకు ఎవరు ఉంటారో వాళ్ళే విజేతగా నిలుస్తారు అని బిగ్ బాస్ చెప్పడంతో నేనా అంటూ పోటాపోటీగా పోటీ చేసుకుంటూ మరి ఈ గేమ్ని ఆడారు. లాస్ట్కి విజయం సాధించి ఒక వైల్డ్ కార్డ్ ఇంటిని.